A1tv Media మీకు స్వాగతం పలుకుతుంది.
గ్రేటర్ వరంగల్ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ సొసైటీ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. గ్రేటర్ వరంగల్ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ సొసైటీ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం వరంగల్ రామన్నపేటలోని మణిద్వీప్ గార్డెన్లో వైభవంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షులు ఎస్కే హుసేన్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లడే రవి, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు లింగమూర్తి, గ్రేటర్ వరంగల్ వ్యవస్థాపక అధ్యక్షులు రంగు సదానందం, నూతన గ్రేటర్ వరంగల్ అధ్యక్షులు భూపతి సూరిబాబు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం నూతనంగా ఎన్నికైన కార్యవర్గం చేత ప్రమాణం స్వీకారం చేయించారు. గ్రేటర్ వరంగల్ పరిధిలో ఉన్న ఫోటో వీడియోగ్రాఫర్స్ హక్కుల కొరకు కృషి చేస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతన కమిటీ ప్రధాన కార్యదర్శి బిల్లా రమేష్, కోశాధికారి పాటిరాజు, కార్యనిర్వహణాధికారి కట్లరాజు, మీడియా ఇన్ఛార్జి కూరపాటి శ్రీనివాస్, కార్యవర్గ సభ్యులు, ఫోటోగ్రాఫర్స్ తదితరులు పాల్గొన్నారు.
అది సూరిబాబు గారికి ఉన్నది. మరి రాబోయే 3 సంవత్సరాలకు ఈ సంఘాన్ని మరింత అభివృద్ధి చేస్తారని చెప్పేసి అని నమ్మకంతో ఉన్నాను. ఎందుకంటే వారు ఇప్పటివరకు చేస్తున్నది ఒక్క సభ్యత, మరి ఎక్కడైనా ఏదైనా అని చెప్పేసి అనేది ఉన్నది కదా, ఎంతోమంది సంపాదించుకుంటుంటారో పోతాడని చెప్పి నేను ఆలోచిస్తున్నాను. కార్యవర్గంలోకి వచ్చేసి మరి ఒక నూతన కార్యక్రమము కుటుంబ వారు మరి ఎవ్వరు కూడా సంఘం నుంచి తీసేసి అప్పటికప్పుడు డబ్బులు ఇచ్చే సంఘము జిల్లా సంఘ పత్రాన్ని తీసుకుంటున్నారు. వారికి సంఘం తరఫున శుభ.
తెలంగాణ రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు గ్రేటర్ వరంగల్ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ సొసైటీ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా నూతన కార్యవర్గంతో ప్రమాణ స్వీకారం చేయించడంతో పాటు ఫోటోగ్రఫీ ఇండస్ట్రీ మొట్టమొదటిసారిగా అంటే అత్యాధునిక టెక్నాలజీ అయినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా ఈరోజు మీడియా కావచ్చు, ఫోటోగ్రఫీ రంగం కావచ్చు, తీవ్రంగా ప్రభావితం అవుతుంది. అంటే ఉదాహరణకి ఒక యాంకర్ లేకుండానే ఏఐ న్యూస్ని ప్రజెంట్ చేయగలగటం, అలాగే కెమెరాస్ లేకుండా, డేటా లేకుండా డేటా ఇంటర్నెట్ నుంచి తీసుకోవటం, ఇలా మీడియా కూడా మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి, అనేకమైన మార్పులు జరుగుతున్నాయి. ఇదే క్రమంలో ఫోటోగ్రఫీ ఇండస్ట్రీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ రావడం వల్ల ఎక్విప్మెంట్ గురించి కావచ్చు, టెక్నాలజీ గురించి కావచ్చు, ఫోటోగ్రఫీ గురించి కావచ్చు, అన్ని అంశాల పట్ల ఇవాళ అమెచ్యూర్కి, సాధారణ విద్యార్థికి కూడా అర్థమయ్యే పరిస్థితిలో ఇవాళ ఫోటోగ్రఫీ రంగం ఉంది. ప్లస్ ఈ టెక్నాలజీ అనేది పూర్తిగా ఆంగ్ల భాషతో ముడిపడి ఉంది కాబట్టి ఉదాహరణకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ గురించి గూగుల్ కానీ లేదా చాట్ జీపీటీ కానీ ఇంకేమైనా చేసినా, అంటే గ్రోక్ కానీ ఏం చేసినా కూడా ఈ తరం చదువుకున్న ఇంగ్లీష్ విద్యార్థులు, ఇంగ్లీష్ మీడియం చదువుకున్న విద్యార్థులు అద్భుతంగా అర్థం చేసుకోగలుగుతున్నారు. వాళ్ళు ఎంతో అంత ముందుకు పోగలుగుతున్నారు. కానీ సంప్రదాయబద్ధంగా ఫోటోగ్రఫీ వృత్తిలోకి వచ్చిన నా సోదర ఫోటోగ్రాఫర్లు సభ్యులందరూ కూడా ఒకప్పుడు ఇంత టెక్నాలజీ నేర్చుకోవాల్సిన అవసరం వస్తుందని ఊహించకుండా ఫోటోగ్రఫీ రంగంలోకి వచ్చిన వాళ్ళు. కాబట్టి టెక్నాలజీ అప్డేట్ కాకపోతే వృత్తిరీత్యా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను చెప్పేది ఏంటంటే, ఒక బ్రాండ్ అంబాసిడర్, ఒక కంపెనీకి ట్రైనర్గా నేను ట్రైనింగ్ ఇవ్వగలుగుతున్నాను, కానీ ప్రతి సందర్భంలో ఇవ్వలేను. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఈ కెమెరాలు అనేవి లగ్జరీ వస్తువుగా కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. మొన్ననే జిఎస్టీ సవరణ చేసినా కూడా కెమెరాల పట్ల కనికరం చూపలేదు. ఎందుకంటే అది లగ్జరీ వస్తువు. ఎవరికి లగ్జరీ వస్తువు? ఒక రాజకీయ నాయకుడికి, ఒక డాక్టర్కి, ఒక ఎమ్మెల్యేకి, లేకపోతే ఒక లాయర్కి, ఒక చార్టెడ్ అకౌంటెంట్కి లగ్జరీ వస్తువు. కానీ ఒక మీడియా కెమెరామెన్ కానీ మాకు కానీ ఫోటోగ్రఫీ రంగంలో ఉన్నటువంటి కెమెరాలు భార్య పిల్లల్ని పోషించుకోవడానికి కోసం, జీవనోపాధి కోసం, పొట్టకూటి కోసం కెమెరాలు కొనుక్కుంటున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో 18% జిఎస్టీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి వేస్తున్నాయి. ఇవాళ 6 లక్షలు మినిమం ఎక్విప్మెంట్ కొనుక్కుంటే 1,08,000 కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి. ఇంతకాలం ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, రాష్ట్ర అధ్యక్షుడిగా రానున్న రోజుల్లో ఫోటోగ్రఫీకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ మీరు జిఎస్టీ తగ్గించలేదు కాబట్టి మాకు రియంబర్స్మెంట్ ద్వారా మీరు చేస్తారా, లేదా సబ్సిడీతో కూడిన రుణాలు ఇస్తారా, లేకపోతే వాళ్ళ ఈఎంఐలు కట్టలేక, వడ్డీలు కట్టలేక వాళ్ళ ఫోటోగ్రాఫర్లు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా దాపురిస్తుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరేది ఏంటంటే, మీరు ఉపాధి సృష్టించడం కోసం వేల కోట్లు ఖర్చు పెడతారు, కానీ ఇక్కడ ఉన్న ఉపాధి కోల్పోయే పరిస్థితి కాబట్టి సంప్రదాయబద్ధమైన ఫోటోగ్రాఫర్లకి ఉపాధి మెరుగుపరచడం కోసం జేఎన్టీ ప్రొఫెసర్స్తో కానీ, ఇతర కాలేజీల ప్రొఫెసర్స్తో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కనీసం ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో శిక్షణా తరగతులు నిర్వహించడం ద్వారా, ఏఐ టెక్నాలజీ నేర్పించడం ద్వారా వీళ్ళు ఉన్న ఉపాధి కోల్పోకుండా మరొకరికి ఉపాధి చూసే విధంగా తీర్చిదిద్దాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాను.
ఉమ్మడి జిల్లా గ్రేటర్ వరంగల్ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ welfare సొసైటీగా అధ్యక్షునిగా ఈరోజు ఎన్నికైనాను. ఈ గ్రేటర్ సంఘం 2016లో స్థాపించబడి, 16 మంది సభ్యులతో కూడి ఇప్పుడు ఈ 10 సంవత్సరాలకు 500 మంది సభ్యులకు చేరుకుంది. నేను 3 సంవత్సరాల పీరియడ్లో 1000 మందికి తీసుకొని వెళ్ళి, ఇప్పుడు జిల్లా సంఘంతో, రాష్ట్ర సంఘంతో, కార్యవర్గంతో ఇంకా దీనిని కొత్త కొత్త టెక్నాలజీతో ముందుకు తీసుకెళ్తానని వీళ్ళు నా ప్రమాణ స్వీకారానికి వచ్చిన అతిరథ మహారథులందరికీ నేను శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.
A1 మీడియాను వీక్షించినందుకు మీకు ధన్యవాదాలు.